త్యాగం డిసెంబర్ పదైదు యాభై ఎనిమిది అడుగుల విగ్రహం అమరావతిలో మొట్టమొదటి మెమోరియల్ పార్క్ అదే సమయంలో యాభై ఎనిమిది అడుగులు ఎత్తుండే ఏకైక విగ్రహం మొట్టమొదటి అమరావతిలో ప్రజా రాజధానిలో వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీనికి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు భూమి కేటాయించాం శ్రీరాములు గారి స్మృతి వనం అనే పేరు పెట్టాం జీవిత విశేషాలు ఆయన చేసిన త్యాగం ఏ విధంగా భావితరాలకు స్పూర్తిదాయకంగా ఉండాలనో అవన్నీ కూడా ఉండే విధంగా మనం ముందుకు తీసుకెళ్తాం ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ఎంతో మంది ఎన్నో మాటలు మాట్లాడతారు గాని పొట్టి శ్రీరాములకి గుర్తింపు తెచ్చిన పార్టీ మొట్టమొదటిగా గుర్తింపు తెచ్చిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఆయన మీరు చూస్తే ఆ రోజులో ఐదులో తెలుగు యూనివర్సిటీకి తెలుగు రాష్టం కోసం త్యాగం చేసిన వ్యక్తి కాబట్టి పొట్టి శ్రీరాములు పేరు పెట్టి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీని పెట్టి ఆయన గుర్తించిన మొదటి వ్యక్తి నందామూరి తారక రామారావు గారని మీకు తెలియజేస్తున్నా